గోష్పాద క్షేత్రంలో నవంబర్ పద్నాలుగున గోదావరి హారతి వైభవోపేతంగా నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటూ ఉన్నామని కొవ్వూరు ఆర్డీఓ రాణి సుస్మిత అన్నారు. బుధవారం కొవ్వూరు ఆర్డీఓ కార్యాలయంలో సమన్వయ శాఖల అధికారులతో గోదావరి హారతిపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ రాణి సుస్మిత మాట్లాడారు. అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ కార్తీక సోమవారం గోదావరి హారతి చేపట్టవలసి ఉందని, అయితే మొంథా తుఫాన్ వల్ల వాయిదా వేసినట్టు తెలిపారు. నవంబర్ పద్నాలుగవ తేదీ శుక్రవారం గోదావరి హారతి నిర్వహించుకునే విధంగా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. గోదావరి హారతుల నేపథ్యంలో నాగహారతి, నక్షత్ర హారతి, కుంభహారతులు ఉంటాయని ఆమె తెలిపారు.
సో మనము ఈ ఇరవై ఏడు అక్టోబర్న జరుపుకోవాల్సిన గోదావరి హారతి పోస్ట్పోన్ అయింది. తర్వాత దాని డేట్ ఆ నవంబర్ పద్నాలుగు కింద డిసైడ్ అయ్యి నవంబర్ పద్నాలుగో తారీఖున మనం జరుపుకుంటున్నాము. ఇప్పుడు నవంబర్ పద్నాలుగు కార్తీక శుక్రవారం వచ్చింది. ఆ రోజు సాయంత్రం నాలుగున్నర నుంచి ఏడున్నర వరకు మన కొవ్వూరు గోపాద క్షేత్రంలో చాలా చక్కగా మనకి గోదావరి హారతి నిర్వహించబడుతుంది. అందులో భాగంగా ఈరోజు ఒక coordination meeting for all departments తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే revenue, municipality, police, fire, electricity, R and B, endowment, irrigation, fisheries, medical అన్ని డిపార్ట్మెంట్స్ని కూడా ఈరోజు సమన్వయపరుచుకుని సో వాళ్ళందరితో కూడా వాళ్ళ వాళ్ళ బాధ్యతలు ఒకసారి డిస్కస్ చేసుకున్నాము. అండ్ దాంట్లో భాగంగానే మనం ఇప్పుడు మండల్ లెవెల్ అథారిటీస్ నుంచి క్రౌడ్ మేనేజ్మెంట్ ప్లాన్ కూడా తీసుకుంటున్నాము. ఎందుకంటే the footfall anticipated will be around ఒక ten to fifteen thousand and ఎందుకంటే పోస్ట్పోన్ అయింది కాబట్టి so ten to fifteen thousand ఉంటుంది అనే అంచనా ఉన్నది. అది కూడా కార్యక్రమం అంతా ఒక పంట మీద జరుగుతుంది కాబట్టి సో దానికి సరిపడా ప్రికాషన్స్ అన్నీ కూడా తీసుకుని మనము పద్నాలుగో తారీఖు నవంబర్ పద్నాలుగు శుక్రవారం నాడు చాలా సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి అన్ని సన్నాహాలు చేస్తున్నాం. Thank you.